హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఆ పరమేశ్వరుని దయ వల్ల మీరంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మనసుకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. ఏదో మిస్ అయిపోయిన ఫీలింగ్ అయితే వచ్చింది. దాదాపుగా ఒక నెల రోజుల్లో ఒక్కసారి మాత్రమే పూజా గదిలో కూర్చొని మనస్ఫూర్తిగా పూజ చేసుకోగలిగాను. అందులో ఈ సోమవతి అమావాస్య రోజు ఆ శివయ్యని మనస్ఫూర్తిగా శివపార్వతుల్ని పూజించుకొని మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళొచ్చాను. చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. షాప్కి సంబంధించిన పనులు చూసుకుంటూ షాప్లో ఉంటూ చాలా చాలా బిజీ అయిపోయానండి. ఎందుకంటే ఇంట్లో కంప్లీట్గా ఉన్నప్పుడు పిల్లలకి కానీ ఇంట్లో పనులు చేసుకొని కాస్త తీరిక తెచ్చుకొని ప్రశాంతంగా పూజా గదిలోకి వెళ్ళి ఇష్టం ఉన్నంతసేపు ఆ పూజా రూమ్లో స్పెండ్ చేసి మనకు వచ్చిన స్తోత్రాలు కావచ్చు, నెమ్మది నెమ్మదిగా మనస్ఫూర్తిగా అలంకరణ చేసుకొని పూజ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా చేసేదాన్ని కదా. కానీ ఇప్పుడు షాప్కి 10:30 11 కల్లా వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఇంట్లో పూజ అనేది కొంచెం మనస్ఫూర్తిగా అయితే చేయలేకపోతున్నాను. నార్మల్గా దీపం పెట్టేసి దండం పెట్టుకొని వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇంకా శ్లోకాలు కానీ నేను రోజు చదువుకునే నిత్యపారాయణ కానీ అన్నీ కూడా ఇక్కడ కూర్చుంటే అక్కడ మనసులోనే జపించుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒక పని పెట్టుకున్నప్పుడు ఆ పనికి మనం 100% కష్టపడితేనే కదండి రిజల్ట్ ఉంటుంది. సో కొంచెం అదంతా కూడా దేవుడిచ్చినటువంటి అద్భుతంగానే నేను భావిస్తాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో ఎంత బిజీగా ఉంటే అంత చాలా మంచిదన్నమాట. కానీ రెగ్యులర్గా ఇవి 4 ఇయర్స్ నుంచి మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క పూజను, ప్రతి ఒక్క పర్వదినాన్ని అలాగే మీకు ముందుగానే అందజేయడం, మళ్ళీ ఆ పర్వదినం వచ్చినప్పుడు నేను స్పెషల్గా ఇంట్లో చేసుకోవడం, ఒక్క పూజను నేను 3 సార్లు చేసుకోవడం అయితే జరుగుతుంది. మనసులో ఇప్పుడు సపోజ్ సోమవతి అమావాస్య వచ్చింది, మీకు ఒక వారం రోజుల్లో లేదా ఒక 5 రోజుల ముందు వీడియో పెడతాను. మళ్ళీ సోమవతి అమావాస్య రోజు నేను కూడా ఇంట్లో సింపుల్గా పూజ చేసుకుంటాను. ఒక్కొక్క పూజను నేను ప్రతి పూజను 2 సార్లు అయితే తప్పకుండా చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఆ పర్వదినం రోజు చేసుకోవడం కూడా కొంచెం తీరిక లేనటువంటి పనిగానే చెప్పుకోవచ్చు. సరే, అయినా భగవంతుడు ఇచ్చినటువంటి టైంలో ఆ భగవంతునికి కొంచెం టైం కేటాయించడం మనసుకు చాలా ప్రశాంతంగా హాయిగా అయితే అనిపించింది. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఇది సోమవతి అమావాస్య అండి. ఆ రోజు చక్కగా మాల, తులసి మాల వేసి స్వామికి ఇష్టమైనటువంటి తెలుపు రంగు, నీలం రంగు చామంతులతో మాలను అలంకరించి శివపార్వతుల ఫోటోకు వేసి చక్కగా రోజు పెట్టే 2 దీపాల కంటే కూడా ఇంకొక 2-3 దీపాలు ఎక్కువగా పెట్టుకొని ఆ దీపాల వెలుగులో స్వామిని చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. మనం పూజ గదిని క్లీన్ చేసినప్పుడు కానీ లేదా ఒక స్పెషల్గా పీట వేసుకొని పూజ చేసుకున్నప్పుడు కానీ మనసు అక్కడి నుంచి బయటకు రావాలని అయితే అనిపించదు. పదే పదే ఆ భగవంతుని చూడాలని అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. చాలామంది ఈ దీపాల గురించి అడుగుతున్నారండి, ఇవి పిండి ప్రమిదల మృదుల గారు ఎలా చేశారు ఇంత రౌండ్గా అని. కాదండి, ఇవి మార్బల్ స్టోన్తో చేసినటువంటి దీపాలు అన్నమాట. చాలా బాగున్నాయి. అంటే మనం ఇప్పుడు ఏంటంటే ఇత్తడి కానీ వెండి కానీ అయితే రోజు రోజు మనం దీపాలు కడిగి దేవుడికి పూజ చేస్తూ ఉంటాం కదా. సో రోజు రోజు దీపారాధన చేసేవాళ్ళు నిత్య దీపారాధనకి వాటిని పీతాంబరి లిక్విడ్ లేదా చింతపండుతో క్లీన్ చేస్తూ ఉంటాం. ఇలాంటి మార్బల్ స్టోన్ దియాస్ ఏంటి అంటే జస్ట్ ఒక్క చుక్క విమ్ లిక్విడ్ వేసి కడిగినా కూడా చాలా నీట్గా వచ్చేస్తాయన్నమాట. సో నిత్య దీపారాధనకి ఇవి పెట్టుకోవడం ఒక విశేషం అయితే, ఇంకోటి ఏంటంటే పూజా రూమ్ అంతా కూడా ఒక వైట్ కలర్ అలాగే గోల్డ్ కలర్ వెలుగుతో నిండిపోతుంది ఈ దీపాలు పెట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఆ మార్బల్ దీపాలు వైట్ స్టోన్లో పెట్టుకున్నప్పుడు ఇంకా కాస్త డబుల్గా ప్రకాశవంతంగా పూజా రూమ్ అంతా కనిపిస్తుంది. ఎందుకో నాకు చాలా బాగా నచ్చాయి. ఇత్తడి ప్రమిదలు పెడుతూ కూడా ఈ 2 దీపాలు కూడా ప్రతిరోజు నేను పెట్టుకుంటున్నాను. దీంట్లో దీపం మినిమం 3-4 అవర్స్ అయితే ఉంటుందండి. నిత్య దీపారాధనకైతే చక్కగా వెలిగించుకోవచ్చు. మీలో ఎవరికైనా ఇవి కావాలనుకుంటే, మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా నేను మీకు లింక్ వెతికి మరీ షేర్ చేస్తాను. ఇంకా శివయ్యకి చక్కగా విభూది నీళ్ళతో, పసుపు నీళ్ళతో కుంకుమ నీళ్ళతో, గంధం జవ్వాదు కలిపిన నీళ్ళతో, చక్కగా పాలతో శివయ్యకి అభిషేకం చేసి, నందీశ్వరుడికి కూడా అభిషేకం చేసి చక్కగా విభూది, రుద్రాక్ష, అలాగే ఒక బిల్వపత్రి ఆకు ఇవన్నీ పెట్టుకొని మనస్ఫూర్తిగా శివయ్యకు అభిషేకం చేస్తూ సోమవతి అమావాస్య రోజు శివారాధనలో గడపడం చాలా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మనకు వీలైతే ప్రతి అమావాస్య రోజు లేదా అమావాస్య రోజు కొందరు పూజ చేసి పూజా గదినంతా కూడా శుభ్రం చేసుకుంటారు. ఇంట్లో ఏదైనా పాత వస్తువులున్నా తీసేస్తారు. చక్కగా ఇల్లంతా కూడా గల్లుప్పు పసుపు వేసుకొని తుడుచుకొని ఆ రోజు ధూపాన్ని ఇచ్చి చక్కగా ఆ రోజు పూజా మందిరంలో ఉన్నటువంటి ప్రతిమలన్నీ కూడా క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకుంటారు. ఇంకొందరైతే అమావాస్య నెక్స్ట్ డే, అమావాస్య అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే క్లీనింగ్ అంతా పెట్టుకొని పూజా రూమ్ని శుద్ధి చేసుకొని పూజ చేసుకుంటారు. ఇంకా నేను సోమవతి అమావాస్య పూజ చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఆ రోజే పూజా గదంతా క్లీన్ చేసుకొని స్వామికి దుర్వా జలంతో, బిల్వపత్రి యొక్క జలంతో, అలాగే రుద్రాక్ష జలంతో, ఇంకా తుమ్మి పూలు ఒక 2 తుమ్మి పూలైనా పెట్టి పరమేశ్వరుణ్ణి అయితే మనస్ఫూర్తిగా వేడుకున్నాను. అనుకోకుండా నేను ఒక రీల్ కూడా పెట్టాను మీకు షార్ట్స్లో మీరు చూసినట్టయితే. ఈ సోమవతి అమావాస్యకు విశిష్టమైనటువంటి ఒక మంచి పురాతనమైనటువంటి కథ ఉందండి. ఈ సోమవతి అమావాస్య రోజంట శివుడి చుట్టూ కూడా 2 కాకులు, అలాగే ఇంకేదో చెప్తారండి స్టోరీ, ప్రదక్షిణాలు చేశాయంట. సో అవి ముక్తిని పొందాయంట. అలాగే అనుకోకుండా చీమ కూడా శివుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే చీమ కూడా స్వర్గానికి వెళ్ళిందంట. అంటే సోమవతి అమావాస్య రోజు మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు కానీ, లేదా చాలా రోజుల నుంచి ఒక సమస్యతో బాధపడుతున్నాం, దాని నుంచి విముక్తి కలగాలన్నా, ఆర్థికంగా పుంజుకోవాలన్నా, మనము దృఢ సంకల్పంగా నిల్చోవాలన్నా సోమవతి అమావాస్య రోజు ఎవరైతే శివుడికి ప్రదక్షిణాలు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి కలుగుతుందని శివపురాణంలో చెప్పబడిందట. ఈ విషయం అయితే నిజంగా నాకు తెలీదు, గుడికి వెళ్ళే వరకు అయితే తెలియదండి. అందుకే గుడికి వెళ్ళొచ్చాక నేను అదే రోజు ఒక షార్ట్ కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో చక్కగా పూజ చేసేసుకున్నాను, అంత బాగానే జరిగింది. అయితే ఆ రోజు నేను చెప్పాను కదండి, నరదృష్టి వల్ల ఇంట్లో కట్టినటువంటి గుమ్మడికాయ మొత్తంగా కూడా దగ్గరకు వచ్చేసింది. అలాగే షాప్లో కట్టిన గుమ్మడికాయ అయితే మొత్తం ఒక 5 డేస్కే మొత్తం కూడా గుజ్జంతా పోయి ఎండిపోయింది. అప్పుడే నేను కూడా పూర్తిగా సిక్ అయిపోయి ఒక 5-6 డేస్ హాస్పిటల్ పాలైపోయి, కొంచెం ఫీవరు, కోల్డ్, అసలు లేచి నిల్చునే పరిస్థితుల్లో లేకుండా కొంచెం 5 డేస్ అయితే నెగటివ్ ఎనర్జీ అంతా నా చుట్టూనే ఉందేమో అన్నంత సిక్ అయిపోయాను. అలాంటప్పుడు గుమ్మడికాయ మనం కడుతూ ఉంటాం కదా అమావాస్యకి. మనం మామూలుగా గుమ్మడికాయ ఇంట్లో పెడితే సంవత్సరం తర్వాత కోసి చూసినా ఇప్పుడే తెంపిన కాయ అంత ఫ్రెష్గా ఉంటుందట. అదే గుమ్మడికాయకి మనం పూజ చేసి ఇంటి గుమ్మం పైన కడితే ఇంటికి వచ్చేటటువంటి నరదృష్టి, నరఘోష, మన ఇల్లు మీద కళ్ళున్నా మన మీద కళ్ళున్నా ఆ గుమ్మడికాయ మొత్తం లాగేసుకొని తను కుళ్ళిపోయి మన మీద ఉన్నటువంటిదంతా కూడా గుమ్మడికాయ తీసేసుకుంటుందట. మరి అలాంటి పవిత్రమైనటువంటి గుమ్మడికాయని మనం ఇంట్లో కట్టాలి అనుకున్నప్పుడు దైవస్వరూపంగా భావించి ఏదైనా మన ఇంటికి దగ్గరలో ఉన్న గుడిలో ఇచ్చి పూజ చేయించుకొని చక్కగా ధూపాన్ని ఇచ్చి ఇంటి ముందు కట్టాలంట. కట్టడంతో మాత్రమే అయిపోదండి. పంతులు గారు చెప్పారు ఏంటంటే ప్రతిరోజైనా లేదా వారంకోసారైనా వారంకు 2 సార్లైనా మనం ఇంట్లో గుగ్గులం సాంబ్రాణి వేసుకొని ధూపం ఇచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా గుమ్మడికాయ కూడా ఇవ్వాలంట. ఈ నియమాలు పాటిస్తూ ఎవరైతే చేస్తారో గుమ్మడికాయ కూడా ఆరోగ్యంగా ఉంటుందంట. మన ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి కూడా తొందరగా తొలగిపోతుందంట. సో చక్కగా ఆ రోజు శివయ్యకి 108 నందివర్ధనాలతో చక్కగా శివుడి యొక్క అష్టోత్తర శతనామావళి, అలాగే లింగాష్టకాన్ని, బిల్వాష్టకాన్ని, శివ పంచాక్షరి మంత్రాన్ని మనస్ఫూర్తిగా చదువుకొని తృప్తిగా ఒక 40 మినిట్స్ అండి. 40 మినిట్స్ అంటే అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఒక 40 మినిట్స్ బయటకు రాకుండా నాకున్నంతలో పెద్ద పెద్ద నైవేద్యాలు చేయకపోయినా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో శివాభిషేకం చేసి వస్త్రాన్ని సమర్పించి రుద్రాక్షని పెట్టి చక్కగా ఇలా చిట్టి నందివర్ధనాలతో పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత స్వామికి ఆ రోజు డ్రై ఫ్రూట్స్ అలాగే పాలను, ఆవు పాలను నైవేద్యంగా అయితే నివేదించారనమాట. ఏదైతే అభిషేకానికి తెచ్చినటువంటి పాలల్లో కొన్ని పాలు తీసి స్వామికి నైవేద్యంగా అయితే నివేదించాను. చూస్తున్నారు కదండి, లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఈ దీపాల వెలుగు రెట్టింపు అయిపోతుందన్నమాట. చాలా బాగున్నాయి. మీలో ఎవరైనా కావాలి అంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. అమెజాన్లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. కానీ నేనైతే ఇవి కేదార్నాథ్ వెళ్ళినప్పుడు, కాశీకి వెళ్ళినప్పుడు, కేదార్నాథ్ వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. అంతగా గుర్తులేదు. కానీ ఆన్లైన్లో అయితే చాలా కాస్ట్ ఉన్నాయి, బయట మనకు తక్కువగా క్వాలిటీగా ఉన్నాయి. నా ఫ్రెండ్స్ కూడా చెప్పారు ఆన్లైన్లో పెట్టుకుంటే బ్రేక్ అయిపోయి వచ్చాయంట. సో మీరు ఎక్కడైనా తీర్థయాత్రలకు వెళ్తే ఇప్పుడు అన్ని చోట్ల కూడా దొరుకుతున్నాయి, తప్పకుండా తీసుకోండి. కాశీ కానీ, అయోధ్య కానీ, తిరుపతిలో కూడా మనకి గోవిందరాజు స్వామి దేవాలయం దగ్గర ఈ దీపాలన్నీ కూడా దొరుకుతున్నాయంట. సో తప్పకుండా ట్రై చేయండి. అసలు నీలం రంగు పుష్పాలలో చక్కగా విభూతి పెట్టి తులసిమాలను అలంకరించి స్వామిని అలా చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఎంతో ప్రకాశవంతంగా చాలా మనస్ఫూర్తిగా నాకైతే మనసుకు హాయిగా అయితే అనిపించింది. చాలా రోజుల తర్వాత 4 ఇయర్స్ నుంచి ఒక రకంగా ఏమైనా అనుకోవచ్చు కానీ ఎడిక్ట్ అయిపోయానని చెప్పొచ్చు పూజల విషయంలో. చెప్పాను కదా, ప్రతి ఒక్క పూజను పర్వదినాన్ని నేను రెండు రెండు సార్లుగా జరుపుకున్నాను. మీ అందరికీ చూపించడానికి అలంకరణ చేసి ముందుగా వీడియో చేయడం ఒకసారి అయితే, ఆ పండగ పర్వదినం రోజు మళ్ళీ నేను నా కోసం పూజ చేసుకోవడం ఇంకోసారి. కానీ పరమేశ్వరుడు కనీసం ఇప్పుడు ఒక్కసారైనా పూజ చేసుకునే అవకాశాన్ని స్వామి దగ్గర నేను మనస్ఫూర్తిగా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ గడుపుకునే అదృష్టాన్ని ఇవ్వమని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఎండు ద్రాక్ష పళ్ళు పాలనైతే నైవేద్యంగా పెట్టాను. చక్కగా 16 ఉపచారాలతో ఆ రోజు స్వామినైతే మనస్ఫూర్తిగా పూజించుకున్నాను. ప్రతిరోజు మనం బిజీగా ఉన్న వారంలో ఒక్క రోజు పెట్టుకోవాలండి. మనస్ఫూర్తిగా భగవంతుడి దగ్గర శ్లోకాలు చదువుకోవడానికైనా, లేదా రోజు మనము నార్మల్గా దీపం పెట్టేసి పంచోపచార పూజ చేసుకున్న వారంలో ప్రత్యేకంగా ఒక్కరోజు మీకు వస్తే కనుక షోడశోపచార పూజ చేసుకొని మనకున్నంతలో నైవేద్యాన్ని సమర్పించుకొని చక్కగా పంచహారతి కానీ లేదా కర్పూర హారతి కానీ స్వామికి చూపించి ఇల్లంతా ధూపం వేసుకుంటే వారంకి ఒకరోజు ఇంట్లోనే మనకు ఒక పండుగ ఉన్నటువంటి ఫీలింగ్ అయితే వస్తుంది. తప్పకుండా వారంలో ఒకరోజు పెట్టుకొని మీకు మండే ఫాస్టింగ్ ఉన్నా ఫ్రైడే ఫాస్టింగ్ ఉన్నా ఏదో ఒక రోజు అయితే ఇలా దేవుళ్ళకి పూజ చేయడం వల్ల ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. చూస్తున్నారు కదండి అమ్మవారు ఎంత బాగుందో అసలు. ఈ గుడిలో గుమ్మడికాయను పెట్టి ఆ రోజైతే సోమవతి అమావాస్య రోజు మొత్తం కూడా గుడిలోనే గుమ్మడికాయ నుంచేసి పూజ అయితే చేయించుకున్నాను. నరదృష్టి చాలా అయిపోయిందండి. మనం ఆరోగ్యంగా ఉండి పని చేసుకోవాలన్నా లేదా 10 పనులు పెట్టుకున్నప్పుడు అన్ని పనులు సక్రమంగా నిర్వహించాలన్నా మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీని తొలగించుకునేటానికి ఎన్ని ప్రయత్నాలు ఉన్నాయో అన్ని ప్రయత్నాలు చేస్తూ మనం ఎవరిని నిందించకుండా మన కష్టం మనం చేస్తూ భగవంతుని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళకి అంతా బాగానే జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా వారాహి అమ్మ. ఈ గుడిలో బంగారు మైసమ్మ దేవాలయం అని అంటారనమాట. షాప్కి అసలు ఒక 1 మినిట్ దూరంలోనే ఉంది ఇప్పుడు నేను పెట్టుకున్న షాప్కి. సో నేను వెళ్తున్నప్పుడే గుమ్మడికాయ అక్కడ పెట్టేసి వెళ్ళాను. ఇక్కడ ప్రతి అమావాస్యకు యజ్ఞ హోమాదులు జరుగుతాయంట. చక్కగా ఇక్కడ మనకి బిల్వ వృక్షం ఉంది, మామిడి చెట్టు ఉంది, మర్రి చెట్టు ఉంది, దత్తాత్రేయుల స్వామివారి యొక్క చెట్టు, అలాగే జమ్మి చెట్టు, ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడికి వెళ్తే నాకు ఒక కుటీరంలో ఒక ఆశ్రమానికి వెళ్ళినటువంటి ఫీలింగ్, ప్రశాంతత వచ్చింది. మనం అందరం గుడికి ఎందుకు వెళ్తామండి? 10 నిమిషాలు కూర్చుని అక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఆ దేవాలయంలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ మనకు రావాలని కదా. సో ఆ రోజు దక్షిణామూర్తి యొక్క గురుపాదుక పూజ కూడా జరిగింది. ఆ తర్వాత అనుకోకుండానే గుమ్మడికాయ పెట్టి పూజ చేయించుకొని షాప్లో కడదామని వెళ్ళాను.
కానీ అనుకోకుండానే ఆ రోజు శివయ్యకి చక్కగా ప్రదక్షిణాలు చేశాను, గుడిలో అభిషేకం చేశాను, ఇంట్లో చేశాను. వెళ్ళొచ్చాక తెలిసింది ఈరోజు అనుకోకుండా అసలు మన ప్లానింగే లేకుండా శివుడి యొక్క ప్రదక్షిణాలు చేస్తే అది శివపురాణంలో అద్భుతమైనటువంటి రోజుగా పరిగణించారనమాట. సో ఆ శివయ్య నన్ను ఇలా రప్పించుకున్నాడా అని అనిపించింది. ఇక ఇక్కడ వారాహి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మకు అభిషేకాలు, నైవేద్యాలు, అలాగే 9 రోజుల యొక్క అమ్మ యొక్క పారాయణ, సూర్యాస్తమయం అలాగే సూర్యోదయం సమయంలో అమ్మకు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారట. అయితే ఈసారి వారాహి నవరాత్రులు 3 సంవత్సరాలుగా నేనైతే చాలా చక్కగా చేసుకుంటున్నాను కదా. కనీసం ఈసారి షాప్ పెట్టడం వల్ల బిజీగా 10:30 వరకు ఒక షెడ్యూల్ పెట్టుకొని వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది కదా. సో ఇంట్లో వీలు కాకపోయినా ఒక పూట దేవాలయంలో అయినా సరే ఈసారి వారాహి అమ్మ నవరాత్రుల్ని దగ్గరలో చూసుకునే అదృష్టం కూడా కలిగిందని మనసులో కొంచెం ఉప్పొంగిపోయానని చెప్పొచ్చు. త్వరగా మళ్ళీ ఇంటికి వచ్చి అన్నీ చూపించట్లేదు కానీ ఆకుకూర పప్పు అయితే చేశాను. ఇక్కడ మా తెలంగాణలో తెల్ల గర్జల కూర అంటారు. ఈ సీజన్లో ఖచ్చితంగా ఒక 4-5 టైమ్స్ అయినా మేము తీసుకుంటామన్నమాట. పెసరపప్పు, తెల్ల గర్జల కూర, టమాటా చాలా చలువ, కంటికి కూడా చాలా మంచిది. సో వారంలో కంపల్సరీ ట్వైస్, 2 సార్లు అయితే ఆకుకూరలు తప్పకుండా తీసుకుంటామండి. ఇప్పుడు నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఇలాంటి పూజ పనులు, గుడికి వెళ్ళొచ్చడం, పూజ రూమ్ క్లీన్ చేసుకోవడం, ఇలా ఉంటే ప్రతి ఇంట్లో కూడా ఏదైతే క్విక్గా అయిపోతుందో అదే చేసుకుంటాం. ఆకుకూర మాత్రం ఒకరోజు ముందే అమ్మ కట్ చేసి పెట్టిందనమాట. సో ఆకుకూర పప్పు చేసేసి ఆ తర్వాత కొంచెం టమాటా చారు కూడా చేసి పెరుగు పెట్టేసి తొందరగా అప్పటికే 10:30కి షాప్కి వెళ్ళేదాన్ని. ఆ రోజు నాకు 12 అయిందనమాట ఈ పనులన్నీ చేసుకొని వెళ్ళేసరికి. సో బిజీ షెడ్యూల్ అయితే అయిపోయింది. కానీ ఈ బిజీ లైఫ్లో కూడా మనం ఇంట్లో పూజ చేయకపోయినా భగవంతుడిని కనీసం ఎప్పుడైనా వారంలో ఒకరోజు గుడికి వెళ్ళి దర్శించుకున్నా లేదా మనం మనసులో పూజ చేసుకున్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నా సోమవతి అమావాస్య పూజ అయితే ఇలా జరిగిందనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.